బుల్లెట్ బండి పాట పెట్టండి రా.
సార్ ఆగండి, ఇలా చూడండి ఒకసారి అందరూ.
ఒకసారి థమ్స్ అప్.
ఓకే.
సంతోషం. మళ్ళీ ఇక్కడ
క్యాష్ బ్యాక్
వెయ్యి రూపాయలు ఇవ్వండి వాళ్ళకి. వెయ్యి రూపాయలు ఇవ్వండి. మళ్ళీ శ్రీకాంత్ ఒకసారి బుల్లెట్ ఎక్కండి, బుల్లెట్ మీద కూర్చోండి. బుల్లెట్ మీద ఎవరు ఎక్కువండి, బుల్లెట్ మీద కూర్చోండి. ఏంటి రాసేస్తుందేమో.
రాసే దాని మీద రాసే తీసి తీసి ట్యాంక్ మీద రాసే.
రాత్రి రాసిందండి. రక్తం అయిపోతుంది.
ఒకసారి వెనక్కి లాగరా.
ఒకసారి లేకండి వెనక్కి.
సరిగ్గా
అక్కడ ఉంచండి కొంచెం సేపు పెట్టుకోండి. ఒకసారి తిరగండి, ఫోన్ పెట్టుకుని ఎక్కండి రాజు. బాబు ఒకసారి మా ఇంకా మాట్లాడండి.
ఏం మాట్లాడతారా? బండి ఇస్తాం మీకు.
ఒకసారి మాట్లాడుకుందాం.
కాలు పెట్టకూడదు, బండి ఆగకూడదు. పన్నెండు గంటలు పన్నెండు గంటలు.
కొంటివాడ గ్రామం నుంచి హరిబాబు గారి తాలూకా సాంప్రదాయబద్ధంగా కత్తులు లేకుండా పందాలు నిర్వహించి బుల్లెట్ పందెం కొట్టారు. చాలా సంతోషంగా ఉంది.
ఇదివరకు ఎప్పుడన్నా మీరు?
లేదండి, ఫస్ట్ టైం సరదాగా వేసాం. సరదాగా సాంప్రదాయబద్ధంగా వేయాలని చెప్పి ఫస్ట్ టైం వేసాం. విన్ అయ్యాం.
ఎలా ఉందండి ఈ సంవత్సరం?
బాగుంది, చాలా బాగుంది. కంటిన్యూస్ త్రీ డేస్ కంటిన్యూస్గా పందాలు ఉంటాయండి.
కూడా పందాలు, బుల్లెట్ పందాలు ఉన్నాయి.
బుల్లెట్ పందాల గురించి చెప్పండి.
మొత్తం మూడు రోజులు. మా మీరు మాట్లాడండి, మీరు చెప్పండి.
మీరు చెప్పండి.
బుల్లెట్ పందాలు.
మరి ఈ రోజున కొణతవాడ హరిబాబు
మీరు మీరు అటు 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 వెళ్ళండి,
ఉండండి, మీరు ఉండండి,
గారు
రాజుగారు.
మీరు ఉండండి.
అల్లుడు శ్రీకాంత్ వీళ్ళ యొక్క మిత్ర బృందం మరి సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి సంక్రాంతి పోటీలలో ఈ రోజున మరి బుల్లెట్ పందాన్ని ఆయన నెగ్గినడం జరిగింది.
ఎట్లా ఆడతారని
అంటే అది బంద్ తొమ్మిది పందాలు వేస్తే ఐదు పందాలు ఎవరు కొడతారో వాళ్ళకి బుల్లెట్ ఇవ్వడం జరుగుద్ది. అలా కంటిన్యూగా ఐదు పందాలు కొట్టి ఈ రోజున ఈ బుల్లెట్ని కైవసం చేసుకున్న సందర్భంగా మా అందరం కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి అంటేనే తెలుగుదనం, మరి భారతీయులందరూ కలిసి చేసుకునేటువంటి గొప్ప గోదావరి జిల్లాలో ముఖ్యంగా అతి ముఖ్యంగా గోదావరి జిల్లాలో విలువనిచ్చేటువంటి గౌరవించేటువంటి పండుగ సంక్రాంతి. ఆ సంబరాల్లో మరి ఇక్కడ తిరునాళ్ళు పెట్టాం. Nauduru junction, Bhagyanagar layout and మిగిలిన ప్లేస్లో ఆ తిరునాళ్ళలో యూత్ అంతా కలిసి మరి చక్కగా ఉన్నారు వీళ్ళందరూ. మరి ఈరోజు పాల్గొని మరి బుల్లెట్ని కొట్టడం అనేది చాలా శుభసూచిగా వాళ్ళకి మేమందరం తరఫున, మా కూటమి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మూడు రోజులు కూడా మొదటిసారి బుల్లెట్ కైవసం చేసుకున్న మా కొంటివాడ హరిబాబు గారు అల్లుడు మరి కొడుకు కూడా ఈయనే. ఈయనకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి.
ఓకేనా?
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి ముందుగా. అయితే ఈ సంక్రాంతి తిరణాలు అనేవి చాలా అంగరంగ వైభవంగా జరుపుకునేది మన పశ్చిమ గోదావరి, అలాగే తూర్పుగోదావరిలో కూడా చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. అలాగే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకులందరూ కలిసి చాలా వినోదకరంగా ఫ్యామిలీతో గట్టా ఎంజాయ్ చేసే విధంగా సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కోడి పందాలు కూడా కత్తులు లాంటివి ఏం లేకుండా సాంప్రదాయబద్ధంగా మూడు రోజులు కూడా పందాల్లో మూడు బుల్లెట్లు అలాగే మూడు యూనికార్న్లతో పందాలు నిర్వహించడం జరిగింది కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నాయకులు గట్టని అందరూ కూడా వచ్చి ఈ పందాల్లో పాల్గొని ఆనందపడతారని మేము మనసా కో కోరుకుంటున్నాం. Thank you.
సంప్రదాయబద్ధంగా ఈ ఈ ఈ నౌడూరు నౌడూరు జంక్షన్లో ఈ మొట్టమొదటిసారిగా ఈ కోడి పందాలు నిర్వహించడం జరిగింది. దీని దీని నిమిత్తం దీనికి సంబంధ దీని నిమిత్తం కోడి పందెంలో బుల్లెట్లు అని చెప్పి మూడు రోజులు మూడు బుల్లెట్లు మూడు యూనికార్న్లు పెట్టడం జరిగింది. చాలా చాలా ఉత్తరంగా పరిమితంగా పందాలు నాలుగు నాలుగు ఐదు సమయ్యి లాస్ట్ పందెం కొంతవాడి నుంచి శ్రీకాంత్ అన్న వ్యక్తి గెలుపొందాడు.
ఇది మన సాంప్రదాయంగా ఎక్కువ మంది బరులకి ఆశ చూస్తున్నారు. ఎందుకంటే ఈ బడులు ఇవి
ఎప్పుడు ఎప్పటి నుంచో వచ్చిన కోడి పందాలు అయ్యి సాంప్రదాయబద్ధంగా కోడి పందాల్లో ఈ ఈ ఈ బళ్ళు పెడతాం, ఈ విజేతలకు ఇస్తాం జరుగుతూ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము కూడా ఫస్ట్ ఈ ఈ సంవత్సరం స్టార్ట్ చేసిన మూడు మూడు ఆరు బళ్ళు పెట్టి మూడు రోజులు వే చాలా చాలా కూటమి నాయకులు కూటమి నాయకులు అందరూ కలిపి పెట్టిన బరి అండి ఇది. మన ఏరాష్ట్ర మండలం కూటమి నాయకులు అందరూ కలిపి పెట్టిన బరి. దాని మీద
అంటే అది కూడా చెప్పండి. అంటే తిరణాలు కూడా మహిళలకి
తిరణాలు దీంతో పాటు దీంతో పాటు మహిళల తిరణాలు, ముగ్గులు పోటీలు, కబడ్డీ పోటీలు, వాలీబాల్ పోటీలు మూడు రోజులు గత మూడు రోజులు పదో తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు మూడు రోజులు నిర్వహించడం జరిగింది. ఈ మూడు రోజుల బాబుతో తర్వాత మూడు రోజులు ఈ రకమైన కోడి పందాలు నిర్వహించడం జరుగుతుంది. అక్కడ జైంట్ వీలు మొత్తం ఆల్మోస్ట్ ఫ్యామిలీ పరంగా భోజనాలు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు భోజనాలతో సుద్ధా ఫ్యామిలీ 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 పరంగా భోజనాలు, స్నాక్స్ అన్నీ కూడా ఈ మూడు రోజులు కూడా ప్రతిరోజు పెడతాం జరుగుతుందండి. ఈ ఈ ఈ కూటంబరి అనేది మండలంలో కూటంబరి.
సరిపోతుంది. నేను పట్టుకోండి.
చెప్పు.
ఫస్ట్ నీ పేరు చెప్పండి, మీ ఏ ఊరు పక్క ఆగా
చెప్పు. ఎలా చూడు, ఉమ్.
నా పేరు సాహితి, ఊరు పడమటిపాలెం.
ఇటు చూడమ్మా.
ఇక్కడ సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. అన్నీ ఫుడ్డు, కోడిపందాలు, ఆట వస్తువులు అన్నీ చాలా బాగున్నాయి. మహిళలకి బాగా ఉపయోగపడేలా ఉన్నాయి. కానీ అందరూ విచ్చేసి ఈ ప్రోగ్రాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నువ్వు మాట్లాడుతావు తల్లి.